ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమో నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమో. ఓం శ్రాం ఓం జాం ఐం ఓం హ్రాం ధూం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమో. కమలవల శ్రీమేరు చక్రమో నమః. నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం మాఘమాస దేవతాయై నమః. మాఘపురాణం ఇంద్రుని శాప విముక్తి అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా ఇట్లనెను, దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పినను చాలదు. మాఘ పూర్ణిమ నాడు మాఘ స్నానము, పూజ మున్నగు మున్నగునవి చేసిన వాని పాపముల నీవు నశించును. మాఘవ్రతమును ఆచ ఆచరించిన వారు నాకు ఇష్టులు, వారు దేవతలై వైకుంఠములు చేరుదురు. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలను ఇచ్చును. మాసములలో మాఘమాసం గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షముల్లో ఉత్తమం. దేవతలలో నేను విష్ణు ఉత్తముడను. వేదములు శాస్త్రముల్లో ఉత్తమం. ద్విజుడు అన్ని వర్గముల్లో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారకము ఉత్తమం. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగ ఉత్తమమైనది. మేరువు పర్వతం మేరువు పర్వతములలో గొప్పది. అన్ని దానముల్లో ధనదానం గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతముల్లో ఉత్తమం. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ఇలా సర్వనదుల ఎందును పది సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమున స్నానము చేసిన తోవచ్చు పుణ్యము మూడు దినములు అరుణోదయ సమయమున చేసిన మాఘస్నానం వలన వచ్చు. మాఘస్నానము చేసి పూజ మున్నగు వానితో వివిధ పుష్పములతో ఆలగ్రామ రూపముననున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించాడు.
దేవతలు విష్ణువాక్యమును శిరసా వహించి ఇంద్రుని వెతుకుతూ పద్మగిరి పర్వతమును చేరి ఇంద్రుని వెతుకుతున్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరము గల విచిత్రమైన తొండ ఒకటి కనిపించను. ఆ తొండ వారిని చూచి భయంకరముకు ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండ ఆ తొండ యొక్క రాక్షస ఆ తొండ ఒక రాక్షస రూపమని వారు తలచిరి. వారు దాన్ని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండ కదలలేకపోయినది. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చును తలచి మరునాడు మాఘస్నానాధికమును చేసి ఆ తీర్థమును తొండపై పోసి పవిత్రోదకము చే తడిసిన తొండ దివ్యాలంకారములు కల స్త్రీగా మారి దేవతలు ఆమెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరువని ఆమెను అడిగింది. ఆమెయు శాప విముక్తికి సంతసించుతూ దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను. నేను సుశీల అని పేరు గలదాను, కాశ్మీరమున నివసిస్తూ బ్రాహ్మణ్ణి పుత్రికను. మా తండ్రి నాకు వివాహము చేశాను. నా దురదృష్టవశమున నా భర్త పెండ్లి జరిగిన నాలుగవ నాడు మరణించాను. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరియు కష్టము, బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టం. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలచాను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులిద్దరూ వనవాసమునకు పోయిరి. అతడినే మరణించి నేను బంధువుల వద్ద ఉంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచువారెవరునూ లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుంటుని. నిలువయున్న దానిని భుజించుతూ భిక్షలో వచ్చిన మంచి ఆహారమును అమ్ముకొనుతూ జీవించుంటుని. భక్తి వ్రతము మున్నగు వాణ్ణి ఎరుగను. ఉపవాసం అనేదేమో తెలియదు. ఏకాదశి వ్రతము చేయి వారిని చూచి పరిహాసము చేసింది. ధనమును దాచి సంపాదన పరుల పరురాలనైతే నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనుచు నేను కోరిన వారిని పొందుచూ నీతి నియమములను విడిచి దురాచారవంతురాలనై జీవితమును గడిపితిని. తరువాత మరణించి నరకమును చేరితిని. అతడి పెక్కు రీతుల శిక్షింపబడుతుంది. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మనందితిని. పెక్కు బాధలను పడితిని. ఒకనాటి జన్మలు ఐదు దినముల క్రిందటి ఆహారమును ఆకలి గల వానికి పెట్టి ఆ చిన్న పని ఆ చిన్న మంచి పని వలన మీరు దయించి నాకు శాప విముక్తిని కలిగించి అని పలికారు. మాఘమాస పవిత్ర నదీ జల స్పర్శచే ఆమె దేవత దేవతత్వము నుండి దేవతత్వము నుండి దేవప్రియ అని పేరును పొందారు. దేవతల్లో ఒకరామెను వివాహమాడెను. మాఘమాస మహాత్యమును దేవతలు గమనించి విస్మితులై ఇంద్రుని వెతకసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపముతో తిరుగుతున్న ఇంద్రుని చూచి బాధపడింది. ఇంద్రుడును వారిని చూసి సిగ్గుపడెను, లోనికి పారిపోయాను. దేవతలను ఇంద్రుని చూచి వెంబడించి వారిని ఊరడించి ధైర్యము చెప్పింది. నీవు చేసిన పాపమును పోగొట్టుకొనుటకు మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయుదము రమ్మని తుంగభద్ర తీరమునకు తీసుకుని పోయి వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానము చేయించిరి. ఇంద్రుడును శాప విముక్తుడయ్యను కృతజ్ఞుడై విష్ణువును స్తుతించెను. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమునకేగెను. రాక్షసులను జయించి సుఖముగా నుండెను. గృత్స్నుద మహర్ గృత్స్నుద మహర్షి జహ్నునికి ఈ విధంగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుతుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకను వినవలనన్నది, ఇంకనూ చెప్పుడని కోరాను. గృత్స్నుమదుడు మధుడిట్ల నేను పూర్వము పంపా తీరమున ధనవంతుడైన ఒక వైశ్యుడొకడు గలడు. ధన సంపాదనము తప్ప ధన వినియోగము అతడు చేయలేదు. పూజ దానము మున్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువలన మరణించిన తరువాత నర నరలోకమును చేరెను, నరకలోకమునకు చేరెను. అచ్చట కొంతకాలం ఉండి దరిద్రుడై జనించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములను చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టుపై నుండి అచ్చటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుతూ మాఘమాస స్నానము మాఘస్నానము పూజ మున్నగు చేయుతూ శిష్యులకు మాఘమాస మహాత్యమును వివరించుతుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుతూ ఒకనాడు మాఘస్నానము చేసిన వారి సర్వపాపములను సూర్యోదయమున చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘస్నానము చేయని వాడు నరకమునకు పోవుననుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానము చేయుట వలన శుభములను చేయకపోవటం వలన అశుభములను వివరించుతుండెను. ఆ సమయమున పిశాచ రూపమును పిశాచి పిశాచ రూపము పైనుండి క్రింద పడింది. ఆ పిశాచము వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై జల్లుచు వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై జల్లుచు పంపాజలమున మాఘస్నానమును వాని చేయించాను. వశిష్ఠుడు చెప్పిన హరికథలను వినుట వలన మాఘస్నానం వలన వాని పిశాచ రూపం పోయి దివ్య రూపం వచ్చినది. మాధవానుగ్రహం వల్ల వైకుంఠమును చేరను. ఇది మాఘపురాణం ఇంద్రుని శాప విముక్తి అను పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.